Nulipurugulu povalante ఏం చేయాలి? ఎక్కువగా పిల్లల్లో చూస్తూ ఉంటాం. పిల్లలు ఏంటంటే ఆడుకోవడం, ఫుడ్ సరిగా తీసుకోకపోవడం, మోషన్కి సరిగా వెళ్ళకపోవడం, ఇవన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. దానికి తోడు వాళ్ళు ఏంటంటే పాలు ఇంటేక్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కదా. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇవన్నీ చేయడం వలన ఒక్కొక్కసారి నీళ్లు సరిగా తాగకపోవడం వలన కూడా మోషన్ సరిగా అవ్వదు. ఎప్పుడైతే మోషన్ సరిగా అవ్వదో సో ఏమవుతుందంటే ఆ మ్యాటర్ లోపల స్టకాన్ అయిపోయి ఉంటుంది కదా, ఆ స్టకాన్ అయ్యే క్రమంలో లోపల వామ్స్ అనేటివి ఉత్పత్తి ఫామ్ అయిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ వామ్స్ అక్కడ ఫామ్ అయిపోతూ ఉంటాయో అవి ఇరిటేట్ చేసేస్తూ ఉంటాయి. ఇరిటేట్ చేసేయడం అంటే యానస్ భాగం దగ్గర బాగా వాళ్ళకి బాగా దురద వచ్చేసినట్టు అనిపిస్తూ ఉంటది. అవే ఇంకాస్త కొంచెం పెద్దవయ్యాయంటే అవి మూవ్ మూవ్ అవుతూ పాక్కుంటూ సో వెజైనల్ పార్ట్ దాకా వచ్చి వెజైనా కూడా ఇరిటేషన్ కనిపిస్తూ ఉంటది. సో అలా ఏంటంటే పిల్లల్లో ఈ సమస్య ఎక్కువగా వాళ్ళు ఎలా అంటే తిండి సరిగా తినరు, వాళ్ళకి ఎక్కువగా ఐరన్ డెఫిషియన్సీ కనిపిస్తూ ఉంటది. దానికి తోడు ఏంటంటే ఏం తినబుద్ధి కాదు వాళ్ళకి, చిరుతిండి తప్ప అన్నం కానివ్వండి ఇంకేవైనా వాళ్ళకి అసలు తినబుద్ధి అవ్వదు. సో ఇలాంటప్పుడు మనం ముందే జాగ్రత్త పడి ఒకసారి ఐరన్ లెవెల్స్ చెక్ చేసి సో మనం ఎప్పుడైతే కొన్ని టిప్స్ ఫాలో చేస్తూ ఉంటామో వీటిని తొందరగా కూడా తగ్గించేసుకోవచ్చు. సో అలా ఏంటంటే పిల్లల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఇప్పుడు అక్కడ మోషన్ స్టక్ ఆన్ అయింది కాబట్టే ఈ సమస్య వచ్చింది. ఇప్పుడు అక్కడ మోషన్ అనేది ఫ్రీగా డైలీ మనకి ఎప్పుడైతే వాళ్ళు ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటారో అక్కడ వామ్స్ అనేటివి ఫామ్ కావు, ఈ సమస్య అనేటివి కూడా రాదు. సో అందుకే మనం ఏం చేయాలంటే రోజు పిల్లలు నిద్ర లేచిన తర్వాత ఎక్కువగా పాలు ఇచ్చేస్తూ ఉంటారు. జనరల్ గా కూడా పాలు ఎక్కువగా ఇచ్చేస్తూ ఉంటారు. అంటే పిల్లలంటే ఎదగాలంటే పాలు తాగాలి, ఓకే కాదనట్లేదు. కానీ ఇక నుంచి ఏం చేస్తారంటే నిద్ర లేచిన తర్వాత ఒక గ్లాసు లేదా రెండు గ్లాసులు, చిన్న గ్లాసు రెండు గ్లాసులు లేదా పెద్ద గ్లాసుతో ఒక గ్లాసు, అట్లీస్ట్ ఒక పావు లీటర్ అయినా వేడి నీళ్ళు ఇవ్వండి. గుక్క గుక్క తాగేటట్టు నెమ్మదిగా, ఎందుకంటే పిల్లలు గమ్మున దేనికి ఇష్టపడరు. సో నెమ్మదిగా వాళ్ళకి అలా కాన్షియస్ పెట్టేటట్టు ఎప్పుడైతే మీరు వేడి నీళ్ళు పొద్దున్నే ఒక గ్లాస్ తాగిస్తారో సో ఏమవుతుందంటే వాళ్ళకి కదలిక బాగా జరుగుతుంది. ఎలానో వాళ్ళు ఆడుకుంటానే ఉంటారు. జనరల్లీ అవుట్డోర్ గేమ్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు పిల్లలు, ఒక్క దగ్గర కామ్గా కూర్చోరు. ఎలానో ఇంటెస్టైన్స్ మోబిలిటీ ఉంటుంది, ఆ లోపలున్న మ్యాటర్ బయటకి పంపించేయాలి. సో పొద్దున ఎవ్రీడే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక గ్లాస్ వేడి నీళ్ళు ఇవ్వడం. దీంతో పాటు బాగా సమస్య పెద్దదైపోయింది, సో రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి వెళ్తున్నాడు, తిండి సరిగా సహగించట్లేదు అంటే అపిటైట్ తక్కువ అయిపోతూ ఉంటది వాళ్ళల్లో. సో ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ వచ్చేస్తుంది, సన్నగా అయిపోతూ ఉంటాడు పిల్లగాడు, ఏ దానికి ఇష్టపడకోకుండా. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఎనిమా లాంటిది చేయించాలి. మా సెంటర్స్ లో ఎనిమా ప్రొసీజర్స్ ఉంటాయి. నార్మల్ వాటర్ తో కానివ్వండి, వేప నీళ్లతో కానివ్వండి చేయించాలి. ఎందుకంటే నార్మల్ వాటర్ తో చేయిస్తే లోపల ఉన్న మ్యాటర్ బయటకు వెళ్ళిపోతుంది, ఫ్రీ అయిపోతుంది.
పోతాడు. బట్ అక్కడ అవి ఏం చేస్తాయంటే వాటి యొక్క స్ట్రెంగ్త్ అంటే గ్రోత్ పెంచేస్తూ ఉంటాయి, ఉత్పత్తి ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు కంప్లీట్ గా అది పాపులేషన్ అక్కడిని మనం డెస్ట్రాయ్ చేసేయాలి, వాటిని అసలు సింగిల్ కూడా ఉంచుకోకూడదు, మొత్తం మనం పోగొట్టేయాలి అని అంటే వేప నీళ్లతో ఎప్పుడైతే మనం ఎనిమా చేసుకుంటూ ఉంటారో, వేప నీళ్ళ ఎనిమా అనేది మా సెంటర్స్ లో అవైలబిలిటీ ఉంది. సో ఎవ్రీ సాటర్డే మేము ఇక్కడ అందరి మా దగ్గర ఉన్న సాధకులందరికీ కూడా వేప నీళ్ళ ఎనిమా ఇవ్వడం జరుగుతుంది. అలా చిన్న పిల్లల్లో కూడా ఏంటంటే ఈ సమస్య ఉన్నప్పుడు వేప నీళ్ళ ఎనిమా ఎప్పుడైతే తీసుకుంటారో సో లోపలున్న మ్యాటర్ బయటకు వెళ్ళిపోతుంది. అలానే గ్రోత్ అక్కడున్న వామ్స్ గ్రోత్ డెస్ట్రాయ్ చేసేయొచ్చు. సో ఏంటంటే నీమ్ కి యాంటీ బ్యాక్టీరియల్ నేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఆ మనకి రిపీటెడ్ గా రాకోకుండా ఆ వామ్స్ ని కంప్లీట్ గా డెస్ట్రాయ్ అనేది చేసేయచ్చు. అలా సింపుల్ గా మన మా దగ్గర ఉన్న ఎనిమా ప్రొసీజర్ తో మీరు ఈ సమస్యని తగ్గించుకోవచ్చు.